Raju herbals వారి రెడ్ శాండిల్ సోప్. చాలా మంది ఈ సోప్ అనేది, ఈ క్రీమ్ ఎలా యూజ్ చేయాలని అడుగుతున్నారండి. సో రెడ్ శాండిల్ సోప్ అనేది ఫేస్ కి అప్లై చేసి ఒక టూ మినిట్స్ పాటు నురగలా ఉంచి వాష్ చేసుకోండి. అలా వాష్ చేసుకోవడం వల్ల మీకు పింపుల్స్ అనేవి ఖచ్చితంగా మీకు క్లియర్ అవుతుంది. అలాగే ఈ రెడ్ శాండిల్ సోప్ వాష్ చేసుకున్న తర్వాత, యూజ్ చేసిన తర్వాత మీరు ఈ ముఖకాంతి గోల్డ్ ఫేర్నెస్ క్రీమ్ పెట్టుకోండి. ఈ ఫేర్నెస్ క్రీమ్ నైట్ పెట్టుకొని మార్నింగ్ వాష్ చేసుకోండి. ఒకవేళ మీరు ఇంట్లోనే ఉంటే డే టైం కూడా ఈ క్రీమ్ పెట్టుకోవచ్చు అండి. ఎండలోకి వెళ్ళినప్పుడు మాత్రం ఈ క్రీమ్ ఆపేసేయండి. ఇంట్లో ఉంటే డే టైం కూడా పెట్టుకోవచ్చు. అండ్ నైట్ పెట్టుకొని మార్నింగ్ ఇదే సోప్తో మళ్ళీ వాష్ చేసుకోండి. రెడ్ శాండిల్ సోప్ అనేది యూజ్ చేయడం వల్ల మీకు మంగు మచ్చలు, మొటిమలు, మెడ మీద నలుపు, under arms black, skin rashes లాంటివి, సో నడుము దగ్గర ర్యాషెస్ లాంటివి ఏమన్నా, చెమట వాసన ఎక్కువగా వస్తున్నా సరే, సో ఇటువంటి సమస్యలు, చాలా మంది షుగర్ పేషెంట్స్ కి కాళ్ళు నల్లగా అవుతుంటాయండి. అటువంటి బ్లాక్ షేడ్ ఉన్నా సరే క్లియర్ అవుతుంది. సో అండ్ కింద ముఖకాంతి గోల్డ్ క్రీమ్. ఈ ముఖకాంతి గోల్డ్ క్రీమ్ అనేది యూజ్ చేయడం వల్ల ముఖం అనేది కోమలంగా తయారవుతుందండి. సో అందంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేయండి. యూజ్ చేసి ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.